ది అఖిల భారతీయ విశ్వకర్మ మహాసభ తెలంగాణ రాష్ట్ర సదస్సు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కౌలె జగన్నాథం ఆధ్వర్యంలో శుక్రవారం బాబు జగ్జీవన్ రామ్ భవనంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సదస్సుకు ముఖ్య అతిథులుగా అఖిల భారత విశ్వకర్మ జాతీయ అధ్యక్షులు చెడ్డీలాల్, జనరల్ సెక్రటరీ దినేష్ బాయ్ సాబ్ శర్మ, వర్కింగ్ ప్రెసిడెంట్ పైలాష్ కుమార్, ఎంపీ ఈటెల రాజేందర్, బీజేపీ నాయకులు చీకోటి ప్రవీణ్, కాసోజు శంకరమ్మ, ఆర్కేపురం కార్పొరేటర్ రాధా ధీరజ్ రెడ్డి, గడ్డి అన్నారం market vice chairman C H Bhaskarachari, Kothapeta corporator Pavan Kumar పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలో విశ్వకర్మల పాత్ర మరవలేనిదని, సృష్టిలో ప్రతి దానికి ముందంజలో ఉండేవారు విశ్వకర్మలని అన్నారు. విశ్వకర్మల అభివృద్ధికి తమ వంతు సహాయం ఎల్లప్పుడూ ఉంటాయని హామీ ఇచ్చారు. ప్రభుత్వం నుండి అందే ఫలాలు నేటి వరకు ఎవరికి అందలేదో వారిని గుర్తించి ఆ ఫలాలు అందించడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. తెలంగాణ మలిదశ ఉద్యమంలో విశ్వకర్మల బిడ్డలైన ప్రొఫెసర్ జయశంకర్, శ్రీకాంతాచారి పాత్ర ప్రతి ఒక్కరూ గుర్తిస్తున్నారని తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి విశ్వకర్మలు అత్యంత ప్రీతిపాత్రులని, అందుకోసం దేశవ్యాప్తంగా విశ్వకర్మ యోజన పథకాన్ని ఏర్పాటు చేసి వారి అభివృద్ధికి కృషి చేస్తున్న ఘనత ఆయనకే దక్కిందన్నారు. విశ్వకర్మల అభివృద్ధి కోసం చట్టసభల్లో మాట్లాడే అవకాశం వస్తే నా వంతు బాధ్యతగా మీకోసం కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం జాతీయ రాష్ట్ర కమిటీని సత్కరించి మొమోటోలు అందజేశారు. అనంతరం కౌలె జగన్నాథం మాట్లాడుతూ విశ్వకర్మల అభివృద్ధికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని, తమకు అన్ని రంగాల్లో సముచిత న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. విశ్వానికి సృష్టికర్తలు విశ్వకర్మలేనని, అలాంటి వారు కన్నీటి పాలైతే లోకానికి హాని కలుగుతుందని, తమకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంకోజు లింగాచారి, ఆవంచ మురళీధరచారి, పడాల సతీష్ చారి, అద్దంకి కృష్ణమాచారి, కాసోజు శ్రీనివాస్, విశ్వనాథుల రమేష్, కాసుల కుమార్చారి, కౌలే అభిషేక్, మహిళా అధ్యక్షురాలు నారాయణ దాస్ జ్యోతి, పట్నాల సావిత్రి, నారోజు భాగ్యలక్ష్మి, ఇందిరాల అశ్విని, ఝాన్సీ రాణి, బొడ్డుపల్లి మాధవాచారి, కల్లోజు సురేష్ చారి తదితరులు పాల్గొన్నారు.
అఖిల భారత విశ్వకర్మ మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు గౌరవ కౌలే జగన్నాథం. ఈరోజు అఖిల భారతీయ విశ్వకర్మ మహా సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది మన బాబు జగజీవనరామ్ భవన్ లోపట, కొత్తపేట, హైదరాబాద్. ఎందుకంటే మన ఐక్య మన విశ్వకర్మలందరూ ఐక్యమత్యంతో ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అదేకాక మన విశ్వకర్మల సమస్యల మీద, మన వారికి వచ్చే నిధుల గురించి గవర్నమెంట్కు డిమాండ్ చేసడం జరిగింది. తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలి, యాభై సంవత్సరాలు దాటిన వారికి ఐదు ఐదు వేల పింఛన్ ఇవ్వాలి. అదేకాక విశ్వకర్మ మన కార్పొరేషన్ కావాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి డిస్టిక్ నుంచి డిస్టిక్ నుంచి మండలం నుంచి ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేసినందుకు వారికి, రాష్ట్ర కమిటీకి నా యొక్క ధన్యవాదాలు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మన ఈ మన ఈటల రాజేందర్ గారు, ఎంపీ గారు వచ్చినందుకు మాకు ఎంతో సంతోషము. అలాగే మన చీకోటి ప్రవీణ్ గారు, బీజేపీ సీనియర్ నాయకులు, అలాగే మన కాసోజీ శంకరమ్మ గారు, సామ మన సామరంగారెడ్డి ఎమ్మెల్యే, కాంటెస్టెడ్ ఎమ్మెల్యే గారు, అలాగే కార్పొరేటర్ మన రాధిక గారు, అలాగే మన బీసీ మెంబర్ అయినటువంటి ఉపేందర్ గారు, గడ్డిఅన్నారం మార్కెట్ వైస్ చైర్మన్ సిహెచ్ భాస్కరాచారి గారు, వీరందరూ పాల్గొన్నందుకు వారికి కూడా మా రాష్ట్ర కమిటీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. ఇప్పుడు మా మేడం మాట్లాడు.
అఖిల భారతీయ విశ్వకర్మ మహాసభ తెలంగాణ రాష్ట్ర సదస్సు ఈ రోజు బాబు జగ్జీవన్ రామ్ భవన్ లో మనకి కొత్తపేటలో జరిగిందండి. ఈ రోజు మన అఖిల భారతీయ విశ్వకర్మ మహాసభ నుంచి మన అధ్యక్షులు కౌలే జగన్నాథం గారి ఆధ్వర్యంలో చాలా అంగరంగ వైభవంగా ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ఫుల్ గా చేశాము. ముఖ్యంగా గ్రామాల నుంచి, మండలాల నుంచి, రాష్ట్రాల నుంచి, అదే విధంగా జాతీయ స్థాయిలో కూడా ప్రెసిడెంట్లు, సెక్రటరీలు మరియు మరియు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ యొక్క ఆ విషయాలన్నింటినీ కూడా విశ్వకర్మలకు జరగవలసినటువంటి న్యాయాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ చర్చించడం జరిగింది. విశ్వకర్మలకు చాలా అన్యాయం జరుగుతుంది. వారి హక్కుల గురించి పో పోరాటం మేము మేమందరం కలిసి ప్రభుత్వానికి మా యొక్క కష్టాలను, మా యొక్క నష్టాలను అన్నిటిని కూడా మేము తెలియపరచడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా గ్రామ స్థాయి లెవెల్లో, మండల స్థాయి లెవెల్లో, రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో కూడా ఈ రోజు సమావేశానికి వచ్చి ప్రతి ఒక్కళ్ళు కూడా వారి యొక్క సాధక బాధకలను వివరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఈటల రాజేందర్ గారు, అలాగే బీసీ కమిషనర్ ఉపేంద్రాచారి గారు, అలాగే అందోజు శంకరాచారి గారు, అలాగే కాసోజు శంకరమ్మ గారు మరియు కార్పొరేషన్స్ సభ్యులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నేషనల్ కమిటీ మొత్తం కూడా ఈ కార్యక్రమానికి వచ్చి సక్సెస్ఫుల్ గా విజయవంతంగా ఈ కార్యక్రమము చేయడం జరిగింది. అలాగే విశ్వకర్మలకు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద మేము ప్రభుత్వ దృష్టికి ఆ మా యొక్క హక్కులను మేము అడగడానికి ఈ ఈ యొక్క ప్రోగ్రామ్ ని పెట్టుకోవడం జరిగింది. జై Vishwakarma. Thank you so much అండి.
అఖిల భారత విశ్వకర్మ మహాసభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంకోజు లింగాచారి. ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ భవనంలో అంగరంగ వైభవంగా ద్వితీయ వార్షికోత్సవ సభని నిర్వహించుకోవడం జరిగింది. మాకు ముప్పై మూడు జిల్లాల్లో నుంచి రాష్ట్ర అధ్యక్షులు, మండల కమిటీ అందరూ రావడం జరిగింది. అదేవిధంగా జాతీయ కమిటీ కూడా రావడం జరిగింది. మాకు మంచి సలహా సూచనలు ఇచ్చి మన తెలంగాణ రాష్ట్రంలో ఈ సంఘాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలనేది సలహా సూచనలు మేము తీసుకొని ముందుకు వెళ్తున్నాం. అదేవిధంగా మనకు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మన విశ్వకర్మల పైన జరుగుతున్న అన్యాయం పైన మనం ప్రతి ఒక్కరం చర్చించుకోవడం జరిగింది. మాకు ముఖ్యంగా కార్పొరేషన్ కావాలి. ఈ కార్పొరేషన్ ఈ ప్రభుత్వానికి ఒకటే మేము తెలియజేస్తున్నాం, కార్పొరేషన్ మేము సాధించేంత వరకు వదిలిపెట్టేది లేదు. ఎందుకంటే గత ప్రభుత్వాలు చాలా చెప్పి మోసం చేసినాయి. కానీ రేవంత్ రెడ్డి గారు మాకు మొదటనే చెప్పారు, శ్రీకాంతాచారి గారి వల్ల ఈ తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ వచ్చిందని, ఓ జయశంకర్ సారు దశ దిశ రూపకర్త అని చెప్పేసి గుర్తు చేసిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి విశ్వకర్మ విశ్వకర్మల్ని మర్చిపోకుండా మాకు కావలసిన నిధులను, నియామకాలను రాజకీయంగా సామాజికంగా మమ్మల్ని ఎదిగే విధంగా చేయాలని చెప్పేసి మన రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తూ, అదేవిధంగా మేము కుల వృత్తుల్ని కోల్పోయి ఈరోజు అట్టడుగులో ఉన్న అట్టడుగు స్థాయిలో ఉన్నాము. మాకు కనీసము ఉండడానికి ఇల్లు లేదు, తినడానికి బట్ట లేకుండా ఈరోజు ఊళ్ళల్లో మేము నివసిస్తున్నాము. అలాంటిది ముదిరాజులకు అన్ని రకాలు కల్పించారు, ఆ రజకులకు అన్ని రకంగా కల్పించారు, యాదవులకు కల్పించారు. మన విశ్వకర్మల్ని ఏ రకంగా గుర్తింపు లేదు. మేము ఏ పనిలోనైనా ముందుండేవారము. ఎందుకంటే మేము కష్టపడ్డ తర్వాత ఆరు నెలలకు ఆశించే వాళ్ళము విశ్వకర్మలు. కాబట్టి ఈ ప్రజెంట్ చేస్తున్న పనులు ఏ రోజు చేస్తే ఆ రోజు డబ్బులు వసూలు చేసుకొని గడుపుకునే రోజులు ఉన్నాయి. కానీ మేము ఆరు నెలల ఆరు నెలల తర్వాత కూడా ఆశించకుండా ఈ సమాజానికి మెయిన్ నడపడానికి మేము ఉన్నాం. కాబట్టి మమ్మల్ని మర్చిపోకుండా మాకు కావలసిన నిధులని, మాకు కావలసిన రాజకీయంగా, సామాజికంగా ఎదుగుదలకు తోడ్పడాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ జై విశ్వకర్మ.